ఈ ఉల్లాస్ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. మన తెలంగాణ రాష్ట్ర ఈ యొక్క దీన్ని ఏమంటాం, నవభారత సాక్షరత కార్యక్రమం అంటాం. ఈ యొక్క ఇంతకుముందు వయోజన విద్యా కార్యక్రమం లాగా ఉండేది. దానికి పేరు మార్చి నవభారత సాక్షరత శిక్షణ, సాక్షరత కార్యక్రమం అని పేరు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిరక్షరాస్యులు లేకుండా 15 to 36 అట్లా ఆ ప్రాంతంలో 15 పైబడినటువంటి వయోజనులందరికీ కూడా ఈ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా విఏఓలను ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. సో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రధానంగా మూడు రకాలుగా మనం పాఠశాల స్థాయిలో అయితే నెవర్ ఎన్రోల్, తర్వాత డ్రాప్ అవుట్స్ ఉంటే వాళ్ళకి నెవర్ ఎన్రోల్ని ఎన్రోల్ చేసి రెగ్యులర్ స్కూల్ పంపిస్తాం. డ్రాప్ అవుట్స్ కనుక ఉంటే వాళ్ళ మధ్యలో మానేసిన వాళ్ళకి TOSS, Telangana open school society అనేది ఒకటి ఏర్పాటు చేశాం. దాంట్లో కూడా అడ్మిషన్స్ ఉన్నాయి. ఎస్ఎస్సి కావచ్చు, ఇంటర్ కావచ్చు, దాంట్లో కూడా మనం వాళ్ళకి దాని ద్వారా కూడా విద్యను అందిస్తున్నాం. ఇంటి దగ్గర మధ్యలో మానేసిన వాళ్ళ యొక్క వివరాలు కూడా సేకరించమని చెప్పారు. ప్లస్ మధ్యలో బడి పిల్లలు ఉంటే మళ్ళీ వాళ్ళని రెగ్యులర్ స్ట్రీమ్లోకి తీసుకురావడం. తర్వాత ఈ యొక్క అడల్ట్ ఎడ్యుకేషన్, ఈ యొక్క నవభారత్ సాక్షరత కార్యక్రమం కింద 15+ 36 కావచ్చు, ఆ ఏజ్ ఉన్న వాళ్ళు 15 పైబడిన వారందరూ కూడా అక్షరాస్యులుగా తీర్చిదిద్దడానికి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనికి మరి ఏదో ఆషామాషిగా తీసుకోకుండా చాలా ప్రతిష్టాత్మకంగా గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమాన్ని గురించి మన గవర్నర్.